నిజంగా నేనే చెప్తున్నానండి, మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టాలి. ఖచ్చితంగా చెప్తున్నాను, మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టాలి. ఎందుకంటే ఇది వినండి, అధర్మోహి శూద్రస్య నాస్తి తస్యావపి ధర్మతః అని అంటుంది. దీని అర్థం ఏమిటో తెలుసా? అధర్మోహి శూద్రస్య, శూద్రుడు అధర్ముడు, నాస్తి తస్యావపి ధర్మతః, అతనికి ధర్మం లేదు, ధర్మాన్ని ఆచరింపచేయకండి అని దీని అర్థం. ఇది తప్పు కదా, ఖచ్చితంగా తగలబెట్టాలి. ఇది 100% తప్పు. ఏష ధర్మ సనాతన శూద్రస్యాపి ద్విజాతిషు. మనుస్మృతిలో శూద్రుడు బ్రాహ్మణుడికి సేవ చేయాలి కాబట్టి అతనికి స్వాతంత్ర్యం లేదు అంటుంది. ఇది ముమ్మాటికి తప్పు, నేను ఖండిస్తున్నాను. అందుకే ఈ మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టాలి. న సాక్షాదధీయీత బ్రాహ్మణ శూద్రాయ జాతవే. దీని అర్థం ఏమిటో తెలుసా? మనువు చెబుతున్నాడు, శూద్రుడు జ్ఞానం పొందకూడదు, చదవకూడదు. ఎందుకు చదవకూడదండి? ఇది ముమ్మాటికి తప్పు. అందుకే మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టాలి. న స్త్రీ స్వాతంత్ర్యమర్హతి, స్త్రీకి స్వతంత్రత లేదు, ఆమెను పురుషుడి ఆధీనంలో ఉంచాలి. ఇది కూడా ముమ్మాటికి తప్ప కాదా? అందుకే మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టాలి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఎందుకు ఇలా శూద్రుల పట్ల మనుధర్మశాస్త్రం ఇంత కఠినంగా దారుణంగా వ్యవహరిస్తుంది? దీనిలో వాస్తవాలెంత? ఎందుకు ఈ వివక్ష? చాలా మంది మనుధర్మాన్ని వక్రీకరించారు అని చెప్తారు. అది ఎంతవరకు వాస్తవం? ఏది వక్రీకరించారు? ఎలా వక్రీకరించారు? ఎప్పుడు వక్రీకరించారు? ఈ ప్రామాణికాలకు మూల శ్లోకాలు లేవా? ఇలాంటి వాటిపై సంపూర్ణమైనటువంటి వివరణను ఈ వీడియోలో తెలిపే ప్రయత్నం చేస్తున్నాను. అందరికీ చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నాను, నేను యథాతథంగా ఉన్న వాస్తవాన్ని తెలిపే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను, అన్యథా భావించకండి. వీడియోని పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేస్తే అమూల్యమైనటువంటి సమాచారాన్ని మిస్ అవుతారు. వీడియోలోకి వెళ్దాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు నా చిన్న అభ్యర్థన, వీడియోని లైక్ చేయండి, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి స్వధర్మం టాపిక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక విషయంలోకి వెళ్తే,
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ.
ఎందుకు మనుధర్మశాస్త్రం ఇంత వివక్షగా చూపింది? ఇది వాస్తవమా వక్రీకరణమా? ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే పీడా విరహితాః సర్వే భవంతు మంగళాః అంటుంది నా ధర్మశాస్త్రం. అన్ని ప్రాణులు బాధల నుండి విముక్తి పొందాలి, అందరూ శుభ ఫలితాలు పొందాలి అనేది దీని అర్థం. అందరినీ సమాన దృష్టితో చూసేదే సనాతన ధర్మం, మనుధర్మం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం, సత్యం. అంతటి గొప్పదైన మనుధర్మంలో ఈ వివక్షలు ఎలా వచ్చాయి? ఈ వక్రీకరణలు ఎలా వచ్చాయి? దానికి ఆధారం ఏమిటి? ఎలా వక్రీకరణ జరిగింది? దీని గురించి తెలుసుకోవాలంటే కొంత చరిత్రను అధ్యయనం చేయాల్సి ఉంటుంది మిత్రమా.
మొట్టమొదటిసారి 1855లో స్కాట్లాండ్ నుండి క్రైస్తవ ఇంగ్లీష్ మిషనరీ దక్షిణ భారతదేశంలో ప్రధానంగా తమిళనాడులో పనిచేయడానికి వచ్చినటువంటి రెవరెండ్ జేమ్స్ ముర్డోక్ అనేటువంటి వ్యక్తి Classifieds Catalogue of Tamil Printed Books Year of 1855 Madras Presidency అనే పుస్తకాన్ని రచించాడు. ఈ పుస్తకం తమిళంలో ఉన్న పుస్తకాల జాబితా, వాటిపై వ్యాఖ్యానాలను చేసినటువంటి గ్రంథం ఇది. ఈ పుస్తకంలో అతను వేద పురాణ ధర్మశాస్త్ర గ్రంథాలను లో క్లాస్ సూపర్ స్టేషన్ గా వ్యాఖ్యానించాడు. అంటే తక్కువ తరగతి మూఢనమ్మకాలు అని అర్థం వచ్చేట్టుగా వివరించాడు. ఎందుకలా? ఎందుకంటే ఇతను ఒక ప్రధానమైన క్రైస్తవ మిషనరీకి సంబంధించినటువంటి వాడు. ఈయన భారతీయ సంప్రదాయ గ్రంథాలను, ధర్మ గ్రంథాలను తన మత మార్పిడికి అడ్డుగా ఉందని చూశాడు. అందులోనూ మనుస్మృతి, రామాయణం, మహాభారతం ఇలాంటి పురాణ గ్రంథాలపై కూడా విమర్శలు చేశాడు. 1860లో ఇతను ఒక వ్యాఖ్యానంలో ఈ మనుధర్మం బ్రాహ్మణుల అణిసివేత, పూజారి వృత్తిని వీటి గురించే తెలుపుతుంది, ఇది ఆధునిక నైతిక విలువలకు విరుద్ధంగా ఉంది అంటూ వ్యాఖ్యానం చేసి ఆ ధర్మ గ్రంథాలపై ఏమాత్రం అవగాహన లేకుండా తన సొంత పైత్యంతో వక్రీకరణ చేసి అపకల్పనలు సృష్టించి ప్రచురణలు చేసి బోధనలు చేసి స్కూళ్లలో పాఠ్యాంశాల ద్వారా అందరికీ వక్రీకరణను వ్యాప్తింపజేశాడు. ఆ తర్వాత వచ్చిన దామోదర ధర్మానంద్ కోసాంబి, ఇతన్నే డిడి కోసాంబి అంటారు. ఇతను ఒక మార్క్సిస్ట్. ఇతను భారతీయ చరిత్రను సామాజిక ఆర్థిక దృక్పథంతో విశ్లేషణ చేసేవాడు. వేదకాలపు సామాజిక నిర్మాణము మరియు కుల వ్యవస్థ, మనుస్మృతి ధర్మశాస్త్రాలపై ఏమాత్రం అవగాహన లేకుండా ఇతను కూడా విమర్శనాత్మక విశ్లేషణే చేశాడు. మనుధర్మం అనేది అట్టడుగు కులాలను బ్రాహ్మణుల యొక్క నియంత్రణలో ఉంచడానికి కనిపెట్టినటువంటి అధికారిక మత గ్రంథంగా వ్యాఖ్యానించాడు. ఎందుకు? ఎందుకంటే అతని దృష్టిలో కూడా వేదాలు, మన ధర్మశాస్త్రాలు ఇవన్నీ కూడా ఆర్థిక ఉల్లంఘన చేసే సాధనాలుగా చూసేవాడు. ఏదైతే మిషనరీ వ్యవస్థాపకుడైనటువంటి అతను వ్యాప్తింపజేసినటువంటి అపకల్పనలు ఉన్నాయో వాటినే తీసుకొని ఇతను కూడా వక్రీకరణను బలపరిచాడు. వీళ్ళ పుస్తకాల్లో వక్రీకరణ ఎలా చేసేవాళ్ళంటే, ఇందాక చెప్పుకున్నట్లుగా ఒక శ్లోకంలోని సగం పాదాన్ని తీసుకొని దాన్ని వారికి అర్థమయ్యేట్టుగా ఇష్టం వచ్చిన రీతిలో వక్రీకరించేవారు. అంతేగాని పూర్తిగా శ్లోకాన్ని కానీ దాన్ని యథార్థాన్ని కానీ విశ్లేషించే ప్రయత్నం కానీ అర్థం కానీ చెప్పేవారు కాదు. అలా చెయ్యలేదు వాళ్ళు. ఉదాహరణకు ఇందాక చెప్పినటువంటి శ్లోక పాదం చూడండి, అధర్మోహి శూద్రస్య నాస్తి తస్యావపి ధర్మత అంటే ఒక వాక్యాన్ని తీసుకొని దాన్ని వక్రీకరించినటువంటి విధానం చూడండి. అధర్మోహి శూద్రస్య, శూద్రుడు అధర్ముడు, నాస్తి తస్యావపి ధర్మతః, అతనికి ధర్మం లేదు, ధర్మాన్ని ఆచరింపచేయకండి, ఇలా వక్రీకరించారు. మీరు అనుకోవచ్చు, ఇది దాని అర్థం కదా, యథాతథంగా ఉంది కదా, ఇది ఎలా వక్రీకరణ అవుతుంది, దీన్ని ఎలా మీరు వక్రీకరణ అంటారు అని మీరు అనుకోవచ్చు. ఒకసారి పూర్తి శ్లోకాన్ని గమనించినప్పుడు అసలు సిసలైనటువంటి అర్థం మీకు అవగతం అవుతుంది. దాని మూల శ్లోకం ఇది. ఏకమేవ ద్విజాతీనాం శ్రేయో ధర్మేణ సంయమః అధర్మో హి శూద్రస్య నాస్తి తస్యావపి ధర్మతః. ఇది మనుధర్మశాస్త్రంలో 10వ అధ్యాయంలో 122వ శ్లోకం ఇది. దీని అసలైనటువంటి అర్థం శూద్రుని పట్ల అధర్మం చేయకూడదు, ధర్మాచరణకు అధికారం ఇవ్వకపోవచ్చు, కానీ అతనికి పాపాన్ని పట్టుకోకుండా బ్రాహ్మణుడు శూద్రుడికి ఉపకారం చెయ్యాలి. ఇది దానిలోని అసలైనటువంటి అర్థం. దీన్ని యథార్థంగా ముద్రించేవారు కాదు, తోకను మాత్రమే చూపించి పులి అని భయపెట్టేవారు. శూద్రుణ్ణి ఆదరించాల్సినటువంటి వాడే బ్రాహ్మణుడు అంటూ మనువు చెప్పాడు. ఇదే కాదు, ఇలా అనేకమైన వక్రీకరించారు. శూద్రాయాపి శుభం కుర్యాత్ పాపం, ఇలా తలా తోక లేనటువంటి ఈ పాదాన్ని చూపించి వక్రీకరించేవారు. ఎలా అంటే చూడండి, శూద్రాయ ప్లస్ అపి అంటే శూద్రుడు కూడా శుభం కుర్యాత్ పాపం, శుభం చేస్తే ఆయనకు పాపమే చుట్టుకుంటుంది అని ఇలా వక్రీకరించేవారు. శూద్రులారా చూసారా, విన్నారా, మిమ్మల్ని ధర్మశాస్త్రం ఎలా అవమానిస్తుందో, మీరు శుభం చేసినా మీకు పాపమే చుట్టుకుంటుందట, మరి ఎందుకు ఈ ధర్మాన్ని ఆచరించడం అన్నట్టు తలా తోక లేనటువంటి ఈ పాదాన్ని చూపించి వక్రీకరణ చేశారు. ఇది వాస్తవం మిత్రమా. దీన్నే పట్టుకున్న కొంతమంది అప్పుడే నేర్చుకుంటున్నటువంటి వాళ్ళు ఇదే నిజమే అనుకొని అవహేళన చేయడం, వ్యతిరేకించడం ప్రారంభించారు. దాని మూల శ్లోకాన్ని ఒకసారి గమనిస్తే మీకు తెలుస్తుంది. చూడండి మిత్రమా, శూద్రాయాపి శుభం కుర్యాత్ పాపం తస్య నకించిత్ నహి తస్యాధికారోస్తి సాక్షాదధిగమాయ ధర్మతః. ఇది మనుధర్మశాస్త్రం 8వ అధ్యాయం 412వ శ్లోకం ఇది. మిత్రమా చూడండి, ఈ యొక్క శ్లోకంలోని ముందు పాదాన్ని మాత్రమే తీసుకొని వక్రీకరించారు. మొత్తం శ్లోకాన్ని దాని అర్థాన్ని యథాతథంగా చూపించేవారు కాదు. ఒక్కసారి పూర్తిగా వినండి మిత్రమా. శూద్రుడు శుభకార్యాలు చేసినా, ధార్మిక పనులు చేసినా వాటిలో అతనికి పాపం అంటూ ఉండదు. అతనికి ప్రత్యక్షంగా వేదాధికారం లేదు కదా, కాబట్టి ఇలా అన్నాడు మనము. శూద్రుడు వేదాధికారి కాకపోయినా శుద్ధముగా శుభాన్ని కోరుకుంటూ చేసినటువంటి పూజ, సేవగా చేసినటువంటి ధర్మంలో అతనికి పాపం లెక్కించబడదు. శూద్రుడికి అసలు పాపమే లేదు అంటున్నాడు మనము. శూద్రస్య నాస్తి పాతకం యద్వై కుర్యు సమాసతః తత్కర్మ సానుభావేన శుద్ధిమేతి న సంశయః.
అని అంటున్నాడు మనువు. దీని అర్థం ఏమిటో తెలుసా మిత్రమా? శూద్రుడు తన కర్మధర్మ ప్రకారం జీవిస్తే పాపాన్ని అధిగమించగలుగుతాడు. ఇది మనుస్మృతి చెప్తుంది. శూద్రుడికి కర్మ పాపం లేదు. అతని సేవ, అతని త్యాగము, అతని ధర్మం పరమేశ్వరుడికి చేరువ చేసేటువంటి మార్గం అని ఎంత ఉత్తమమైనటువంటి ధర్మాలు రాశారో చూడండి మిత్రమా. కానీ శూద్రుడికి చెప్పినట్లు బ్రాహ్మణుడికి ధర్మాలు లేవు మిత్రమా. నీకు ఆపాదించినటువంటి ఏ జీవనమైతే ఉంటుందో అందులో ఏ చిన్న తప్పు చేసినా దానికి నీవు అనేక రకాల ప్రాయశ్చిత్తాలు చేసుకోవాలి, కఠోరమైన శ్రమ చేయాలి. వేదాభ్యాసం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు అంటూ కఠోరమైన జీవనం బ్రాహ్మణుడికి ఆపాదించారు. మంత్రాలు చదవడం పూలపాన్ అనుకుంటారు. చాలా ధర్మ సూక్ష్మాలతో నిండి ఉన్నటువంటి ధర్మం మిత్రమా. ఇవే కాదు మిత్రమా, ఇంకా చాలానే వక్రీకరించారు. శూద్రస్తు కర్మణ ఏవ భూయిష్టం లభతే సుఖం. ఈ శ్లోక వాక్యాన్ని చూపి శూద్రుడు కేవలం పని చేసుకునేటువంటి బానిస మాత్రమే, అతని పని శ్రమకే పరిమితం అని వక్రీకరణ చేశారు. ఇది ముమ్మాటికి అసత్యము, అసంపూర్ణము. దీని మూల శ్లోకాన్ని వింటే మీకే అర్థమవుతుంది. ఒకసారి వినండి మిత్రమా. శూద్రస్తు కర్మణ ఏవ భూయిష్టం లభతే సుఖం ఏష ధర్మోనుపాతేన సర్వవర్ణేషు శాశ్వతః. దీని అర్థం ఏమిటో తెలుసా మిత్రమా? ఈ శ్లోకం చెప్పేది శూద్రుడు తన కర్మను నిష్ఠగా చేయడం ద్వారానే సుఖం పొందగలుగుతున్నాడు. అతని ధర్మాన్ని పట్టుదలగా పాటించడమే అతనికి ఆత్మ సమృద్ధిని చేసేటువంటి మార్గము. అతను ఇంత గొప్పగా చెబితే చూసారా ఎలా వక్రీకరించారు. నేను కొన్ని మాత్రమే తెలిపే ప్రయత్నం చేస్తున్నాను మిత్రమా, ఇలా చాలా చాలానే చేశారు. న సాక్షాదధీయీత బ్రాహ్మణ శూద్రాయ జాతవే. ఈ శ్లోకాన్ని ఎలా వక్రీకరించారో తెలుసా? బ్రాహ్మణుడు శూద్రుడితో మాట్లాడకూడదు, శూద్రునికి విద్యాభ్యాసం చేయకూడదు, విద్యా నిషేధం అన్నట్టుగా ప్రచారం చేశారు. ఇలాంటి ధర్మాన్ని ఎందుకు ఎలా ఆచరిస్తున్నారు మీరు అంటూ వక్రీకరించారు, దాన్ని ప్రచారం చేశారు మిత్రమా. దాన్నే పాఠ్యాంశాలలో పెట్టి బోధించారు కూడా. దీని మూలంగా అనేక మంది దాన్ని వ్యతిరేకించేటువంటి స్థితికి చేరుకున్నారు. ఒకసారి దాని మూల శ్లోకాన్ని వినండి, మీకే అర్థమవుతుంది. న సాక్షాదధీగీత బ్రాహ్మణ శూద్రాజ జాతవే నాంతర్బహిశ్చ సంసంగం కుర్యాత్తేన కథంచన. ఇది మనుధర్మశాస్త్రంలో 4వ అధ్యాయంలో 99వ శ్లోకం. ఇది బ్రాహ్మణుడు వేదాధ్యయనానికి అర్హత లేనటువంటి వ్యక్తి అయినటువంటి శూద్రునికి వేదాన్ని నేరుగా బోధించకూడదు. అలాగే వేద ధ్యాన సమయంలో అంతర్గతంగానైనా బాహ్యంగానైనా ఆ శూద్రునితో వేద బోధనకు సంబంధించినటువంటి సంభాషణ మాత్రమే చేయకూడదు అని మాత్రమే అని అన్నాడు చూడండి. దీని ఆంతర్యం ఏమిటంటే ఆ కాలంలో వేద బోధన చాలా కఠినంగా ఉండేది.
ఇప్పటికీ కూడా తప్పుగా వినకూడదని, అవి శృతులు కదా, గురుముఖంగానే వినాలని, స్వరయుక్తంగానే శుద్ధిగానే నియమాలతో నేర్చుకోవాలని, ఇలా అనేకమైనటువంటి నియమాలు ఉన్నాయి మిత్రమా. కాబట్టి ఆ వేద సంబంధమైనటువంటి మాటలను సంభాషించకూడదు అని మాత్రమే అన్నాడు. ఇది బ్రాహ్మణుడి గొప్పతనం కోసం కాదు మిత్రమా, వేద విద్యా పరిరక్షణ కోసమే మనువు ఇలాంటి నియమాలను సూచించాడు. ఇలాంటి వక్రీకరణలు చేశారు మిత్రమా. నేనెందుకు ప్రతి శ్లోకాన్ని వక్రీకరణ తెలిపే ప్రయత్నం చేస్తున్నానంటే, ఇప్పటికైనా కొంతమందైనా ఈ మనుధర్మంపై లేదా అది బ్రాహ్మణుల కోసమే రాసినటువంటి శాస్త్రములని వాళ్ళే రాసుకున్నారని ఇలా అవహేళన చేసేటువంటి వాళ్లకు ఈ వివరణతో కొంత అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతో మాత్రమే చెబుతున్నాను మిత్రమా. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇలాంటి వక్రీకరణ స్త్రీ విషయంలో కూడా ముఖ్యంగా జరిగింది, చాలా వివాదంగా జరిగింది. మనుధర్మం అనేసరికి స్త్రీ విషయంలో ఇలాంటి ధర్మాలు చెప్పడం ఏమిటి అంటూ ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇది వక్రీకరణనే మిత్రమా. పాఠ్యాంశ పుస్తకాలలో ఒకే ఒక్క వాక్యం, ఆ వాక్య పాదం మాత్రమే ఉంటుంది. నా స్త్రీ స్వాతంత్ర్యమర్హతి, స్త్రీకి స్వతంత్రత లేదు, ఆమెను పురుషుడు ఆధీనంలోనే ఉంచాలి అంటూ మూల శ్లోకాన్ని ప్రచురించకుండా, దాని మూలం ఏమిటో దాన్ని చూపకుండా, ఈ వాక్యాన్ని మాత్రమే చూపుతూ అసలైనటువంటి అర్థాన్ని తెలియజేయకుండా వక్ర భాష్యాన్ని మాత్రమే ప్రవేశపెట్టి బోధించేవారు. ఒక్కసారి మూల శ్లోకాన్ని వినండి, మీకే తెలుస్తుంది ఎందుకు ఆ మాట అనాల్సి వస్తుందో మీకు తెలుస్తుంది. పితా రక్షతి కుమారే భర్త రక్షతి యౌవనే పుత్ర రక్షతి వృద్ధత్వేన స్త్రీ స్వాతంత్ర్యమర్హతి. దీని అర్థం ఏమిటో తెలుసా మిత్రమా? చిన్ననాటి బాల్యంలో తండ్రి, యవ్వనంలో భర్త, వృద్ధాప్యంలో కుమారుడు స్త్రీని రక్షించాలి అనేది దీని అర్థం. ఆధిపత్యం కానే కాదు మిత్రమా, అది స్త్రీ యొక్క భద్రత, మానసిక రక్షణ కోసం చెప్పినటువంటి మాట. స్త్రీకి రక్షణ లభించాలి, ఆమెను అనాథగా వదిలేయకూడదు. ఇది బాధ్యత మీద ఆధారపడి చెప్పినటువంటి నిబంధన. ఇంత గొప్పగా మనుధర్మశాస్త్రం చెబితే దాన్ని ఇలా వక్రీకరణ చేసి ప్రచురించి బోధించి ఇన్ని సంవత్సరాలుగా బ్రాహ్మణులే వాళ్లే ఈ అకృత్యాలు రాసింది అంటూ ఇన్ని వందల సంవత్సరాలుగా నింద వేస్తూనే ఉన్నారు. అయినా బ్రాహ్మణుడు ఎక్కడా కూడా వచ్చి వీటిపై యుద్ధాలు చేయలేదు మిత్రమా. తన ధర్మాన్ని తాను నిర్వర్తిస్తూనే ఉన్నాడు, ఇప్పటికీ అలాగే వెళ్తున్నాడు. ఎన్ని అవరోధాలు వచ్చినా తనకిచ్చిన కర్తవ్యాన్ని మాత్రం నెరవేరుస్తూనే ఉన్నాడు మిత్రమా. వేద సంరక్షణ చేయడంలో అనేక మంది దండయాత్రలలో ప్రాణత్యాగాలు కోల్పోయినటువంటి వాళ్లలో బ్రాహ్మణులే ముఖ్యంగా ఉన్నారు మిత్రమా. మేల్కోట్ ప్రాంతంలో 800 మంది బ్రాహ్మణులను తలలు కోసి చలిమంట కాచుకున్నాడు టిప్పు సుల్తాన్ నరక చతుర్దశి రోజు. ఆ ప్రాంతం వాళ్ళు ఇప్పటికీ దీపావళి జరుపుకోరు. వారాణసిలో అనేక మంది బ్రాహ్మణుల యజ్ఞోపవీతాలను తెంచి ఆడవాళ్ళను అనుభవించి ఆ యజ్ఞోపవీతాలతో చలి కాచుకున్నాడు మరో దుర్మార్గుడు. మంత్రం చెబితే నాలుకలు తెక్కొస్తానని కత్తిరిస్తానని చెప్పినటువంటి దుర్మార్గుడు ఇంకొకడు. అయినా సరే ఇన్ని జరుగుతున్నా తనకు ఆపాదించినటువంటి ధర్మాన్ని అనుసరిస్తూనే వచ్చాడు మిత్రమా. మొన్న ఈ మధ్యన ఒకతను కామెంట్లో ప్రశ్న అడిగాడు, బ్రాహ్మణుడు ముఖం నుండి పుట్టాడట, శూద్రుడు పాదాల నుండి పుట్టాడట, దీని గురించి మీరేం చెప్తారండి? శూద్రుడు పాదాల నుండి పుట్టడం ఏమిటండి? ఏం రాశారండి మీరు అంటూ ఒక కామెంట్ రాశాడు. మిత్రమా, ఏంటి పాదాలంటే అంత చులకనగా తీసేస్తున్నారేమిటి? పాదాలు లేకుండా నిల్చోగలరా మీరు? పాదాలు ఆధార స్థితిని తెలిపేవి మిత్రమా. మీకు మీరు అందుకే శ్రామిక బలం బ్రాహ్మణుల్లో లేదు మిత్రమా. మాకు బ్రాహ్మణుల్లో శ్రామిక బలం ఉండదు, ఇది వాస్తవం. శ్రామిక బలం ఉన్నటువంటి మిమ్మల్ని ఆ భగవంతుడు పాదాల వద్ద ఉంచి ముగ్గురికి ఆధారమైనటువంటి స్థితిని, శక్తిని మీకు ఇచ్చాడు. పాదాలు లేకుంటే ఈ మూడు లేవు మిత్రమా. అలా ఎందుకు ఆలోచిస్తారు? ఇలా ఎందుకు ఆలోచించరు మీరు? ఎంతసేపు వక్ర విధానంగానే ఎందుకు చూస్తారు? దాన్నే ఎందుకు చూపిస్తారు? దాన్ని ఎందుకు వక్రీకరిస్తారు? అంత గొప్పదైనటువంటి స్థితి మీకు ఇచ్చారే. హైందవ ధర్మంలో మీరు ఒకసారి చూడండి, ఎక్కడికి వెళ్ళినా పాద నమస్కారమే చేస్తారు మిత్రమా. ఎందుకు? పాదాలకు ఉన్నటువంటి ఉచితమైనటువంటి గౌరవం అంత గొప్పది. ఏ దేవత దగ్గరికి వెళ్ళినా పాద నమస్కారమే చేస్తారు. అంటే పాదాలలో ఉండేటువంటి ఆ శక్తి అంతా ఇంత కాదు మిత్రమా. దీన్నే చాలా మంది హేతువాదులు, వ్యతిరేకవాదులు, అవకాశవాదులు ఒక భూతంలా అందరినీ విషవక్రీకరణ చేశారు. శూద్రుడు పాదాల నుండి పుట్టాడట, వీళ్ళు మాత్రం ముఖం నుండి పుట్టాడట అని అంటూ అవహేళన చేస్తూ వచ్చారు. పాదం లేకుండా ఒక్క అడుగు కూడా వేయలేం మిత్రమా. ఇలా అనేక మంది అనేక రకాలుగా వక్రీకరణ చేశారు. చేసి NCERT అంటారు, National Council of Educational Research and Training. దీన్ని తెలుగులో జాతీయ విద్యా సంబంధిత పరిశోధన మరియు శిక్షణ మండలి అంటారు. భారతదేశంలో CBSE, Central Board of Secondary Education ఉంది కదా, దాని ఆధీనంలో ఉండేటువంటి పాఠశాల కోసం పాఠ్య పుస్తకాలను రూపొందించేటువంటి ప్రభుత్వ సంస్థ ఇది. 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు పాఠ్యాంశాలు అందించేటువంటి సంస్థ ఇది. ఈ సంస్థ 1970 నుండి 2005 వరకు ప్రచురించినటువంటి అన్ని పుస్తకాల్లో మనుస్మృతి గురించి కోర్సు వేస్తుంది. శూద్రులకు హక్కులు నిరాకరించబడ్డాయి, అంటరానితనం మనుస్మృతి నుండే పుట్టింది, మనువు సమర్థించినటువంటి కులశ్రేణి, మనుస్మృతి శూద్రులకు వ్యతిరేకంగా రాసినటువంటి గ్రంథం అంటూ అభిప్రాయాలు వచ్చేలా NCERT పుస్తకాల్లో ప్రత్యక్షంగా కనబడేది. తలా తోకా లేనటువంటి ఒక శ్లోక పాదాలను ఇందాక చెప్పినట్టుగా వక్రీకరణ పాదాలు మాత్రమే పెట్టి మనుధర్మ శాస్త్రాన్ని ఒక భూతంలా అందరికీ పాఠ్యాంశాలుగా నేర్పింది. ఇన్ని రోజులుగా, ఇన్ని సంవత్సరాలుగా దాన్నే నేర్చుకున్నటువంటి చాలా మంది నేడు మనుధర్మాన్ని, బ్రాహ్మణ వ్యవస్థను వ్యతిరేకించేటువంటి స్థితిలో ఉన్నారు. నా మిత్రులందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. పుస్తకం తగలబెట్టే ముందు పుటల మధ్య ధర్మాన్ని చూస్తే మంచిది మిత్రమా. శ్లోకాన్ని చదవకుండా శాపం అంటించకండి. మనుస్మృతి శూద్రుణ్ణి అవమానించలేదు మిత్రమా, అతని ధర్మాన్ని, అతని గౌరవాన్ని పెంచింది. స్త్రీని పరాధీనురాలుగా చూడలేదు మిత్రమా.
రక్షణ పొందాల్సినటువంటి దేవతగా చూశారు. ధర్మశాస్త్రాన్ని ద్వేషించకండి మిత్రమా. దానిని ఎలా వక్రీకరించారో తెలుసుకోండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఇక్కడ మీకోసం వేచి ఉంటాను మిత్రమా. ఒకసారి మరలా పరిశీలించండి. వక్రీకరణకు గురైనటువంటి వాటిని మరలా ఒక విజ్ఞుల చేత దానిలోని ఆంతర్యాన్ని తెలుసుకునే మీ కామెంట్ రాయండి మిత్రమా. లేదు నాకు తోచినట్టే రాస్తానంటారా? మీ ఇష్టం మిత్రమా. ఇక్కడి వరకు వీడియోను చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు మిత్రమా. జయ జయ భారతం, జయ స్వధర్మం.